అకాల వర్షం రైతుల్ని ఆగమాగం చేసేసింది. తులు ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయింది. చాలా మంది రైతులు ధాన్యాన్ని ఒకచోట కుప్పగా నేర్చి పరదాలు కప్పి వెళ్ళినప్పటికీ కుండపోత వాన పట్టడంతో నీళ్లు లోపలికి వెళ్లి వడ్లు తడిసిపోయాయి. 10 ట్రాక్టర్ల ధాన్యం వర్షపు నీటిలో కొట్టుకుపోవడంతో ఒక మహిళ బోరున విలపిస్తోంది. ఆమె చూసి అందరూ కూడా బాధపడుతున్నారు. తనను ఆదుకోవాలని వేడుకుంటోంది ఆమె.
నేనేం చేస్తున్నా? అయ్యో అయ్యో అయ్యో, ఒప్పిక లేదు కదనే అమ్మా, నేనేం చేయాలి? ఓ దేవుడు, నేనే నాయనా నాయనా, అయ్యో నేను రాజిప్పకుండా అయిపోనే అమ్మా, నేనేం చేయాలి?
అది ఒక అన్నదాత ఆవేదన. చాలా మంది రైతులు ధాన్యాన్ని ఒకచోట కుప్పగా నేర్పి పరదాలు కప్పి వెళ్ళిపోయారు. అయితే కుండపోత వాన పడింది కాబట్టి అవన్నీ పక్కకి వెళ్ళిపోయాయి, ఆ వడ్లు తడిసిపోయాయి. అట్లా ఒక 10 ట్రాక్టర్ల ధాన్యం వర్షపు నీటిలో కొట్టుకుపోవడంతో ఆ మహిళ బోర్న విలపిస్తోంది. ఇదొక అన్నదాతకు మాత్రమే అర్థమవుతుంది ఆమె ఆవేదన ఏంటో. అంత 10 ట్రాక్టర్ల ధాన్యం కొట్టుకుపోయేసరికి ఆ చూసి తట్టుకోలేక ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తోంది. తనను ఆదుకోవాలని వేడుకుంటోంది. రైట్, ఇక హుస్నాబాద్ నుంచి మరింత సమాచారం మా కరీంనగర్ కరస్పాండెంట్ సంపత్ అందిస్తారు. సంపత్,
తడిసిన వరిధాన్యాన్ని చూసి రైతులు కన్నీరుమున్నీరుగా విలపిస్తున్నారు. ఇంతకుముందు ఒక మహిళను చూసాము, మొత్తం వరధాన్యం అంతా కూడా కొట్టుకపోయింది. ఆ ధాన్యాన్ని చూస్తూ ఏడుస్తుంది. ఎందుకంటే సుమారుగా ఒక 5 ట్రాక్టర్ల వరకు కూడా వరధాన్యం మొత్తం కూడా కొట్టుకపోయింది. దీంతో ఆమె తట్టుకోలేకపోయింది. అంటే తెలియదు, నిన్నటిదాకా వరిధాన్యం బాగుందనుకుంది, కానీ ఇక్కడ వచ్చరికి ఏమాత్రం వరిధాన్యం అంతా కూడా వర్షానికి కొట్టుకపోయింది. దీంతో ఆమె కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. తను నష్టపోయి చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఒకసారి అమ్మతో మాట్లాడు. అమ్మ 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 ఏమైందమ్మా? ఎంత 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 అమ్మ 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 అమ్మ
ఓ నాయనా, ఓయా నానే 10 డాక్టర్ల వద్ద పట్టుకపోయినాయి.
అమ్మ అమ్మ అమ్మమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అమ్మమ్మ ఎన్ని ట్రాక్టర్ కొట్టుకపోయిందమ్మ? ఒక్క నిమిషం.
10 డాక్టర్లు 5 ఎకరాలే. ఓ అమ్మ, 10 ఎకరాలు నాయనా, నేనేం చేయను?
ఇక్కడ పోసిరమ్మా.
నా బతుకునే కనుక.
ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం మాట్లాడమ్మా. అమ్మ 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 ఏం కాదమ్మా, ప్రభుత్వం మీకు సాయం చేస్తాం. ఏమైందమ్మా? ఏం కాదమ్మా, ఏం కాదమ్మా, ఒక్క నిమిషం. ఏమైంది?
నాయనా,
ఒక్క నిమిషం అమ్మ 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 ఏం కాదమ్మా, ఏం కాదు అమ్మ అమ్మ చేపిద్దాం, గవర్నమెంట్ దృష్టి తీసుకపో అమ్మ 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 ఏడోకమ్మా, ఏడోకు.
ఓ నాయనా, నీ పంచను
ఒక్క నిమిషం అమ్మ, ఏడు. ఎన్ని రోజులమ్మా తీసుకొచ్చి, ఎన్ని రోజులు తీసుకొచ్చాము
నెల అవుతుంది. అది మా 18 వచ్చింది, మా 18 అంతా తిరిగి తిరిగి అటు వచ్చిందని ఎడుతున్నా నీ బాంచను.
అమ్మ? ఏం కాదమ్మా, ప్రభుత్వం దృష్టి తీసుకు ఏం కాదమ్మా, ఏం కాదమ్మా.
అమ్మ అమ్మ అమ్మ
నేనేం చేయాలని
అమ్మ అమ్మ ఏం కాదు,
నేను రాదు
ఏం కాదు, ఏడవకు, ఏం కాదు, ఏడిస్తే ఏం కాదు.
మనం చూస్తున్నాం విజువల్స్ లో ఆమె తట్టుకోని పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ కనీసం 8 ట్రాక్టర్ల వరిధాన్యాన్ని తీసుకువచ్చింది, అవి కూడా తేమ శాతం వచ్చింది, కొనుగోలు చేస్తారనుకున్నది. కానీ ఇంతలో నిన్న భారీ వర్షం కురుస్తుంది, ఇక్కడ ధాన్యం మొత్తం కూడా కొట్టుకపోయింది. ఆ మహిళ మాత్రం ఇంకా షాక్ నుంచి బయట పడలేదు. ఒకసారి మనం చూడొచ్చు, ఆమెను ప్రభుత్వం అయితే ఆదుకోవాలి. మనము TV9 నుంచి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఖచ్చితంగా రైతునైతే ఆదుకోవాలి. ఆరుగాలము కష్టపడి పంటను పండించింది అంటే రేపు మాపు అమ్మడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ వరదైన మొత్తం కూడా కొట్టుకపోయింది. ఇప్పటికీ ఆమె తట్టుకోవట్లేదు, కన్నీరు మున్నుగా విలపిస్తుంది. అంటే ఒక్కసారి ఇలాంటి దృశ్యాలు చూసి ఆ షాక్ నుంచి అయితే కోలుకోవట్లేదు. ఒకసారి ప్రభుత్వమే స్పందించి తమను ఆదుకోవాలని అయితే ఆ మహిళ కోరుతుంది. అంటే ఇలాంటి రైతులు అందరూ కూడా కన్నీటి ముందరగా విలపిస్తున్నారు. ఇలాంటి వరదలు, ఇలాంటి వర్షాలు ఎన్నడూ చూడలేదు. కాబట్టి నష్టపోయిన పంటకి పరిహారం ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. పర్సన్ సలీంతో సంపత్, TV9 Husnabad.
నేనేం చేయాలి? ఓ దేవుడా, ఓ నాయనా!